Salman journey ప్రేక్షకులకు నమస్కారం. మన ప్రయాణంలో భాగంగా ఈసారి సత్తెనపల్లి వాడ్డవల్లి శాస్త్రీనగర్లో 1957లో మన్నవ చౌదరి అనసూయమ్మ గార్ల సహకారముతో నిర్మించబడిన సియోను దేవాలయము, దాని స్థానములో కొత్తగా నిర్మించబడిన దేవాలయమును సందర్శిద్దాం. మిత్రులారా, 1957లో నిర్మించబడిన పాత సియోను దేవాలయము జీర్ణావస్థకు చేరుకోగా పెద్దలు మరియు శాస్త్రీనగర్ క్రైస్తవ సోదర సోదరీమణుల సహకారముతో సంఘ కాపరి రెవరెంట్ ఎస్ సత్యానందం గారి ఆధ్వర్యంలో పునర్నిర్మాణం గావించబడుచున్న క్రొత్త సియోను దేవాలయమును ఇప్పుడు మనము మన ఛానల్ ద్వారా వీక్షిద్దాం. సంఘ కాపరి సత్యానందం గారి అద్భుత బోధనలతో బైబిల్లోని ప్రతి చిన్న విషయాన్ని కూడా వివరంగా విపులంగా చర్చికి వచ్చు వారికి వివరించి దేవుని యొక్క గొప్పతనము, ఆయన చూపించిన సన్మార్గంలో ఎలా నడవాలి, ఎలా జీవించాలి అనేటటువంటి మంచి విషయాలను తన వాక్యం ద్వారా తెలియజేసి ఎందరినో క్రీస్తు నడిచిన బాటలో నడిపించారు. అడిగిన వెంటనే అనుమతి మంజూరు చేసి మన ఛానల్ ద్వారా వీడియో తీసే అవకాశం కల్పించినందుకు శాస్త్రీనగర్ క్రైస్తవ సోదర సోదరీమణులకు, సియోను దేవాలయ పెద్దలకు, సంఘ కాపరి ఎస్ సత్యానందం గారికి ఛానల్ తరపున ప్రత్యేకముగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మిత్రులారా, ఇక కార్యక్రమంలోకి వెళదామా?
వాడ్డవల్లి శాస్త్రి నగర్లో ఉన్నటువంటి, పల్నాడు జిల్లా శాస్త్రి నగర్లో ఉన్నటువంటి 1957లో నిర్మించినటువంటి చర్చి సియోన్ లూథరన్గా లూథరన్ చర్చి ఉన్నటువంటి ఈ యొక్క మందిరాన్ని అప్పుడు లూథరన్ చర్చిలో ఉన్నటువంటి ఆయా సంఘాలు, ఆయా సంఘ కాపర్లు, అనుభవజ్ఞులు, పెద్దలు వచ్చి ఇక్కడ పనిచేస్తారు. మన స్థానికులు పాస్టర్లు కూడా ఇక్కడ పనిచేయడం జరిగింది. 2008 నుంచి నేను ఛార్జ్ తీసుకొని 2009 సియోను లూథరన్ దేవాలయంగా ఉన్నటువంటి మందిరాన్ని 2009లో సియోను దేవాలయంగా మార్చబడింది. సియోను దేవాలయంలో 2008 నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా దేవుని యొక్క పని మీ అందరి ద్వారా నేను కొనసాగిస్తూ ఉన్నా. 65 సంవత్సరాలు పాత చర్చి ఉంది. 65 సంవత్సరాలు పాత చర్చి 2022 సెప్టెంబర్ మాసం 22లో పాత చర్చిని నిర్మూలన చేసి మరి కొత్త చర్చికి ప్రతిష్ట చేయడం, శంకుస్థాపన చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక మంది సువార్తని ప్రకటించడం, మరి సంఘం అంతా కూడా, వాడ్డవల్లి సంఘం అంతా కూడా దేవుని సేవకునికి సహకరించి మన యొక్క దైనందినటువంటి జీవితాలతో పాటు మన యొక్క పనిలో మన అందరి కొరకు కూడా ప్రార్థన చేయడం, దేవుడు మనకి ఇచ్చినటువంటి బుధవారం బైబిల్ స్టడీ, గురువారం నెలలో రెండో గురువారం హౌస్ విజిటింగ్, రెండవ ప్రతి శనివారం కూడా విజ్ఞాపన చేయడం జరుగుతుంది. ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకి ఆరాధన కార్యక్రమం జరుగుతూ ఉంది. కనుక ఇది ఈ యొక్క చర్చి యొక్క చరిత్రను బట్టి దేవుని స్తుతిస్తూ దేవుని యొక్క వాక్యానికి వెళ్దాం.
మీ నామం పేరట విత్తబడినటువంటి వాక్యాన్ని బట్టి వందనాలు. రెండవ రాకడ సంబంధమైనటువంటి వర్తమానాన్ని మేము విన్నాం. అందును బట్టి ప్రభు మీకు స్తోత్రాలు తండ్రి. మాకు ఏ విధంగా మేము సిద్ధపడాలో, ఏ రీతిగా మీరు భూమి మీద రానయ్య ఉన్నారు, వచ్చి ఏం చేస్తారో తేటగా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ముందున్న కార్యక్రమాన్ని ప్రభు మీ చేతికి అప్పచెప్పుకుంటూ యేసు ప్రభు నామమున ప్రార్థన చేసి స్తుతించి అడిగి వేడుకుంటాము తండ్రి, ఆమేన్. దయచేసి అందరూ పాట పాడుకుందాం. దయచేసి అందరూ మోకాళ్ళు వంగుదాం, ప్రభు నామాన్ని ఆరాధించుకుందాం. సర్వయాజకులనుగా మనలను చేసే యాజకుల కంటే మనలను చేసే రారాజుగా త్వరలో వచ్చు, రయముగను మ్రొక్కెదము. రారాజుగా త్వరలో వచ్చు, రయముగను మ్రొక్కెదము. ఆ సగిల సత్యముతో ఆత్మ అన ప్రభు యేసుని ఆ సగిల అందరిలో అతి శ్రేష్ఠుడు మనకందరికి తానే ప్రభువు. అందరిలో అతి శ్రేష్ఠుడు మనకందరికి తానే ప్రభువు. హల్లెలూయా పాత్రుడు అనుదినము మ్రొక్కెదము. హల్లెలూయాకు పాత్రుడు అనుదినము మ్రొక్కెదము. సత్యముతో ఆత్మ మన ప్రభు యేసుని ఆ సగిల పాడి మ్రొక్కెదము. ఆరాధన సహాయకరముగా అధ్యాయం 46వ వచనం చదువుకుందాం.
ఇంచుమించు 3 గంటలప్పుడు
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను.
యేసు ఏలీ ఏలీ లామా బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి
ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని చిన్న ప్రార్థన చేస్తున్నాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోక తండ్రి, అత్యున్నతమైన సింహాసనపై ఆసీనుడుగా మా కొరకు దీవించి మాకు పంచమని ఉన్నతమైన యేసు ప్రభు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటాము తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియమైన ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆకాశమునకు భూమికి మధ్యలో మన పాపముల కొరకు వ్రేలాడబడి మన కొరకు చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన చనిపోతూ చనిపోతూ ఇదిగో ఆయన మాట్లాడేటువంటి గొప్ప మాట, ఏలీ ఏలీ లామా సబక్తా అని ఆయన పలికినటువంటి నాలుగో మాట, ఏలీ ఏలీ లామా సబక్తా. ప్రియులారా గమనించండి, ఏలీ అని పిలవడం లేదు, లేకపోతే దానియేలు పిలవడం లేదు. ఆయన వేదంతో మాట్లాడేటువంటి మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచావు, వేదనతో బాధతో పలికేటువంటి మాట.
మా రెండో రాకడ గురించి మాకు వర్తమానం శాపలను బట్టి నీకే వందనాలు. రెండో రాకడ మేము సిద్ధపాటు కలిగి ఉండే భాగ్యాన్ని దయచేయి. ప్రతి ఒక్కరు సిద్ధపాటు కలిగి నీ రాకడికి సిద్ధంగా ఉండే భాగ్యాన్ని దయచేయి దేవుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీకే అలాగే ఈ మధ్యాహ్న వేళ నేను స్తుతించి ఆరాధించే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేసినందుకు నీకే, ఇంత చక్కటి మందిరాన్ని బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా కొరకు నీ ప్రాణత్యాగాన్ని బట్టి నీకే వందనాలు, స్తోత్రాలు. మా కొరకు నీ రక్తం ఆఖరి రక్తములు కాచినందుకు నీకే, మా కొరకు నీ మేకులను బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా కొరకు నీ ముళ్ళకిరీటాన్ని బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా కొరకు నీ ప్రాణత్యాగాన్ని బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా కొరకు నీ ప్రాణం చేయబోతే మేము ఏ పాటి వారమే, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఇక్కడ చేరువచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మేము బల్లారాధనలో చేయబోతుండగా నీ మహిమార్థంగా ఉండే భాగ్యాన్ని దయచేయమని, అలాగే ఈ రొట్టె రసాన్ని అయోగ్యంగా మేము చేయకుండా సరి చేసుకునే భాగ్యాన్ని దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
జ్ఞాపకం చేసుకుంటూ దీన్ని చేయడం చెప్పాను. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందిన విధానం బట్టి వందనాలు. మా పాపముల కొరకు మీ దేహం అంతా నలగొట్టబడింది. మా పాపముల కొరకు, నా పాపముల కొరకు ప్రభు మీ యొక్క శరీరం అంతా నలగొట్టబడి ప్రభు కొరడా దెబ్బలు వీపంతా నాగలి శాల వలె దున్నబడినట్టుగా మేము చూడగలుగుతున్నాం తండ్రి. ఇట్టి ప్రభు అదిగో మీరు వచ్చే పర్యంతము ఈ ఆరాధన ఈ రీతిగా కొనసాగడానికి పరిశుద్ధుల గుంపులో నన్ను కూడా ఒక భాగస్వామిగా చేసినందుకు స్తోత్రాలు తండ్రి. గోధుమ గింజ ప్రభు చెట్టు నుండి వేరు చేయబడి పిండిగా చేయబడి పిసకబడి పెనం మీద ఇరువైపులు ఎలాగైతే కాల్చబడిందో ఆకాశంలో భూమికి మధ్యలో ప్రభు మీ శరీరము కాల్చబడిన విధానం కొరకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. అట్టి శరీరంలో పాలుపంపులు పొందేటువంటి యోగ్యత అయ్యా నాకు మాకు దయచేసినందుకు స్తుతులు స్తోత్రం తెలియజేసుకున్నాను తండ్రి. ఆరాధించడానికి నాకు యోగ్యత లేదు నాయన, ప్రభు అనడానికి నాకు ఏ అధికారం లేదు నాయన. కేవలం ప్రభు మీ యొక్క దయ మాకు అనుగ్రహించి ఈ యొక్క పరిచర్యలో భాగస్వాములు అవడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసు ప్రభు శ్రేష్టమైన నామమున ప్రార్థించి స్తుతించి పుచ్చుకుంటాము తండ్రి, ఆమేన్. పొందినటువంటి వారు ఇందులో చేయి వేయండి. అట్టి అనుభవం లేనటువంటి వారు దయచేసి ప్రక్క వారికి అందించండి. సోదరులు మీ మధ్యకి ప్రభు బల్ల ఆరు శరీరాన్ని తీసుకుని వస్తా ఉన్నారు. మరి అందులో చేయి వేయండి. అట్టి అనుభవం లేనటువంటి వారు దయచేసి ప్రక్క వారికి అందించండి.
సియోను దేవాలయము సంఘ కాపరి రెవరెండ్ ఎస్ సత్యానందం గారి క్రీస్తు రెండవ రాకడ గురించి అద్భుతమైనటువంటి వాక్యోపదేశం మనం రెండవ భాగంలో చూద్దాం. అంతవరకు సెలవు మరి.
అటువంటి ప్రభు పరిచర్య మేము చేయటానికి ఆయత్తపరిచి పాత్రను దీవించి మా పంచండి తండ్రి. మీరు వచ్చే వరకు ఇందులో ఇది మేము తీసుకొని మీ రాకడ కొరకు ఎదురు చూసే బిడ్డలుగా మమ్మల్ని అందరిని ఆయత్తపరచమని, ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందమని మా ప్రభును రక్షకుడైన యేసు ప్రభు శ్రేష్టమైన నామమున ప్రార్థించి స్తుతించి పుచ్చుకుంటాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైతే ప్రభు శరీరంలో పాలు పంపులు పొందారో వారు మాత్రమే ఈ యొక్క పాత్రలో చేయి వేయవలసిందిగా కోరుతున్నాం.